అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మన ఛానల్లో శ్రీమద్ భగవద్గీత పారాయణంలో భాగంగా 6వ అధ్యాయంలో కల ఆఖరి 7 శ్లోకములను పారాయణం చేస్తూ మరియు వాటి భావములు కూడా తెలుసుకుందాము. ప్రాప్య పుణ్యకృతాం లోకాన్ ఉషిత్వా శాశ్వతీః సమాః శుచీనాం శ్రీమతాం గేహే యోగభ్రష్టోభిజాయతే. యోగభ్రష్టుడు పుణ్యాత్ములు పొందు లోకములను అనగా స్వర్గాది ఉత్తమ లోకములను పొంది ఆయా లోకములలో పెక్కు సంవత్సరములు గడిపి పిదప పవిత్రులైన సంపన్నుల గృహమున జన్మించును. అథవా యోగినామేవ కులే భవతి ధీమతాం ఏతద్ది దుర్లభతరం లోకే జన్మ యదీదృశం. జ్ఞానవంతులగు యోగుల యొక్క వంశమందే జన్మించుచున్నాడు. ఈ ప్రకారమగు జన్మము లోకమున మహా దుర్లభమైనది. తత్ర తం బుద్ధి సంయోగం లభతే పౌర్వదేహికం యతతే చ తతో భూయః సంసిద్ధౌ కురు నందన. అచ్చట అంటే యోగి కుటుంబమున పుట్టిన పిదప పూర్వదేహమున సాధించిన బుద్ధి సంయోగమును అనగా సమబుద్ధి రూప యోగ సంస్కారములను అతడు సులభముగానే పొందును. ఓ అర్జున, ఆ బుద్ధి సంయోగ ప్రభావమున అతడు మరలా పరమాత్మ ప్రాప్తి సిద్ధించుటకై మునుపటి కంటెను ఎక్కువగా సాధన చేయును. పూర్వాభ్యాసేన తేనైవ హ్రియతే హ్యవసోపి సహ జిజ్ఞాసురపి యోగస్య శబ్దబ్రహ్మాతి వర్తతే. అతడు అంటే యోగభ్రష్టుడు యోగాభ్యాసమునకు తానుగా మొదట నిశ్చయింపకున్నను పూర్వజన్మమునందలి అభ్యాస బలముచే యోగము వైపునకే ఈడ్వబడుచున్నాడు. యోగము నెరుగ దలంపు గలవాడైనంత మాత్రము చేతనే అంటే యోగాభ్యాసము చేయ నిచ్చగించినంత మాత్రము చేతనే వేదములందు చెప్పబడిన కర్మానుష్ఠాన ఫలమును మనుజుడు దాటివేయుచున్నాడు. ప్రయత్నాద్యతమానస్తు యోగీ సంశుద్ధ కిల్బిషః అనేక జన్మ సంసిద్ధః తతో యాతి పరాం గతిం.
కానీ ప్రయత్నపూర్వకముగా యోగ సాధన చేయు యోగి అనేక జన్మల సంస్కారముల ప్రభావమున ఈ జన్మ యందే సిద్ధిని పొంది సంపూర్ణముగా పాపరహితుడై తక్షణమే పరమపదమును పొందును. తపస్విభ్యోధికో యోగి జ్ఞానిభ్యోపి మతోధికః కర్మిభ్యశ్చాధికో యోగి తస్మాద్యోగి భవార్జున. యోగి తాపసుల కంటెను శాస్త్రజ్ఞానుల కంటెను సకామ కర్మలను ఆచరించువారి కంటెను శ్రేష్ఠుడని భావింపబడును. కావున ఓ అర్జున, నీవు యోగివి కమ్ము. యోగినామపి సర్వేషాం మద్గతేనాంతరాత్మనా శ్రద్ధావాన్ భజతే యో మాం సమే యుక్తతమో మతః. అందరి యోగులలోకెల్లా ఎవరి మనస్సు ఎల్లప్పుడూ నాయందే నిమగ్నమై ఉంటుందో, ఎవరు నాయందు దృఢ విశ్వాసంతో భక్తితో ఉంటారో వారిని అత్యున్నతమైన వారిగా పరిగణిస్తాను. ఇతి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే వ్రజవాసి భాష్యేషు ధ్యానయోగో నామ షష్ఠమోధ్యాయః. ఇంతటితో 6వ అధ్యాయంలో కల ఆఖరి 7 శ్లోకములను పారాయణం పూర్తి చేసుకున్నాం కదండి. మన ఛానల్లో 6వ అధ్యాయం పారాయణం వరకు పూర్తి అయినది. వచ్చే వీడియోలో 6వ అధ్యాయంలో కల 1 నుండి 47 శ్లోకములు మొత్తం కలిపి ఒకటే వీడియో పెట్టడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. లేదంటే మన ప్రీవియస్ వీడియోస్లో విడివిడిగా 10 10 శ్లోకములు చొప్పున వీడియోస్ కూడా ఉన్నాయి, అవి కూడా చెక్ చేయండి. అంతా మనకి ప్లేలిస్ట్లో ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, తప్పకుండా చెక్ చేయండి. వచ్చే శనివారం 7వ అధ్యాయంలోని మొదటి 10 శ్లోకములు మరియు భావములతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు, ధన్యవాదములు. ఓం నమో భగవతే వాసుదేవాయ.